Welcome to D6 News. Tandur మండలం బెల్కటూర్ గ్రామంలో మే 18న దళిత యువకుడు వినయ్ కుమార్ పెళ్లి సందర్భంగా భరత్ ఊరేగింపు నిర్వహించగా అగ్రకులానికి చెందిన వ్యక్తులు దాన్ని అడ్డుకొని దూషణలు చేసి దాడి చేశారు. ఈ సంఘటనపై దళిత సంఘాలు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నాయి. కేవీపీఎస్, సిఐటియు, ఎంఆర్పీఎస్ నేతల ఆధ్వర్యంలో జూన్ 9వ తేదీన ఉదయం 10 గంటలకు తాండూరు అంబేద్కర్ విగ్రహం వద్ద నుండి ర్యాలీ నిర్వహించి డీఎస్పీ కార్యాలయం ముట్టడిస్తామని ప్రకటించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి నిందితులను తక్షణమే అరెస్టు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రెస్ మీట్లో ఉప్పలి మల్కయ్య, కె శ్రీనివాస్, ఇతర నాయకులు పాల్గొన్నారు. గ్రామంలో దళితులకు ఆలయ ప్రవేశం లేకపోవడాన్ని వారు తీవ్రంగా ఖండించారు.
అరెస్ట్ చేయకపోవడం చాలా దుర్మార్గం. అందుకనే మొన్న డిఎస్పీ గారితో చర్చించడం జరిగింది. మాకు 2 రోజుల సమయం ఇవ్వండి, ఖచ్చితంగా నిందితులని అరెస్ట్ చేసే ప్రయత్నం మేము చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేము ఒక డిఎస్పీ గారికి తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే ఆ నిందితులను వెంబడే అరెస్ట్ చేసి జైలుకు పంపాలని. ఒక కార్యక్రమాన్ని సోమవారం రోజు తాండూరు డిఎస్పీ కార్యాలయం ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, కేవీపీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తాం. తాండూరు నియోజకవర్గంలోని యాలాల, బషీరాబాద్ పెద్దెములు, మిగతా అంబేద్కర్ వాదులు, అభ్యుదయవాదులు, ప్రజా సంఘాల నాయకులు, దళితులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క డిఎస్పీ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని, తక్షణం నిందితులను అరెస్ట్ చేయకపోతే డిఎస్పీ ఆఫీసే కాదు, రాబోయే రోజుల్లో వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా ఇస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్టి కార్యక్రమాన్ని బెల్కటూరు గ్రామ ప్రజలు కానీ, మిగతా నియోజకవర్గంలో ప్రజలందరూ, అంబేద్కర్ వాదులు, మిగతా సంఘాలందరూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులు కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని డిమాండ్ చేస్తాం.
ఈరోజు సిఐటియు, కేవీపీఎస్, మిగతా ఎంఆర్పిఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే 18 తారీఖు రోజు బెల్కటూరు గ్రామానికి చెందినటువంటి వినయ్ అనేటటువంటి దళిత యువకుడు వివాహం చేసుకొని ఏదైతే గ్రామంలో జులూస్ తీయాలని చెప్పి భరత్ నిర్వహిస్తుంటే అక్కడ ఉన్నటువంటి మద్దూరు అశోకు మరికొంతమంది దాన్ని అడ్డుకొని కులం పేరుతో దూషించి, అదేవిధంగా మీరు ఏదైతే తక్కువ కులానికి చెందిన వాళ్ళు మీరు గ్రామంలో భరత్ తీయడానికి వీలు లేదని చెప్పి ఆ గ్రామము ఒక ముఖ్యమైనటువంటి ఏదైతే మన శాసనసభ స్పీకరు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఊరైనటువంటి ఊళ్ళని దళితులకు భద్రత లేదంటే నేటికి అంటరానితనం, కులవివక్ష కొనసాగుతుంది అంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దాడులు దౌర్జన్యాలు జరిగితే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే శాసనసభ స్పీకరు తన సొంత గ్రామంలో ఇట్లా అవమానం జరుగుతుంటే గిట స్పందించకపోవడం, దానితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు, నమోదు చేసిన తర్వాత అక్కడ వెళ్ళి ఆ గ్రామానికి వెళ్ళి విచారణ చేశారు. మళ్ళీ విచారణ చేసినటువంటి ఆ నిందులు చేసిన ఏదైతే ఎవరైతే అడ్డుకొని అవమానించి ఏదైతే కులం పేరుతో దూషించినటువంటి ఆ వ్యక్తులని అరెస్ట్ చేయడంలో నిర్లక్ష్యం వహించడం సరైంది కాదు. కాబట్టి ఏదైతే దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ బెల్కటూరు గ్రామంలో జరిగినటువంటి సంఘటన పైన నేటికి ఇప్పటికీ ఏదైతే అధికారులు ఇది లేదు అది లేదని చెప్పడం కాదు, మీరు అనుకుంటే 10 నిమిషాల్లో అన్ని వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని గిట మీ టేబుల్ మీద ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రభుత్వం దళితుల పట్ల జరుగుతున్నటువంటి అవమానాలని ఘటనలని సీరియస్గా తీసుకోకుండా నిర్లక్ష్యం వహించడం సరైంది కాదు. మళ్ళీ ఇప్పటికే ఆ గ్రామంలో నేటికి ఇంత కంప్యూటర్ యుగంలో నేటికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయిన గిట నేటికి ఆ గ్రామంలో ఆలయ ప్రవేశం లేదంటే ఓ దళితులకు అక్కడ ఒక 2 క్లాసుల పద్ధతి కొనసాగుతుంది అంటే దీనికి అంతటికీ పాలకులు కారణం కాదా అని మేము అడుగుతున్నాం. మళ్ళీ నేటికి మనిషిని మనిషిగా చూడనటువంటి దుర్మార్గమైనటువంటి ఏదైతే ఈ వ్యవస్థని రూపుమాపవలసినటువంటి అధికారులు పాలకులు నిర్లక్ష్యం వహించడం వల్లనే నేటికి ఆ గ్రామంలో ఏదైతే ఒక దళితుడు భరత్ పెళ్లి చేసుకొని సంతోషంలో ఆ గ్రామంలో ఊరేగింపు జులుసు తీయడానికి అర్హత లేదు అని చెప్పి ఏదైతే అడ్డుకొని దౌర్జన్యం చేస్తే గిట ఇప్పటికీ 13-14 రోజులు అయినప్పటికీ వారిని అరెస్ట్ చేయకుండా ఇప్పటికే విచారణ అయిపోయినప్పటికీ గిట నిర్లక్ష్యం చేయడం సరైంది కాదు. మళ్ళీ ఇదే విధంగా నిర్లక్ష్యం చేస్తే సోమవారం రోజు పెద్ద ఎత్తున మన తాండూరు అంబేద్కర్ బస్టాండ్ నుంచి పెద్ద ఎత్తున ఆ యొక్క యువకుడికి సపోర్టుగా అదేవిధంగా ఆ నిందితులని అరెస్ట్ చేయాలి, ఆ దాడి చేసిన వారిని అడ్డుకున్న వారిని అని చెప్పి పెద్ద ఎత్తున దళిత ప్రజా సంఘాల దళిత మేధావులు యువకులు అందరికీ భారీ ఎత్తున పాల్గొనాలి. సోమవారం రోజు 10 గంటలకు అంబేద్కర్ బస్టాండు అంబేద్కర్ నుంచి డిఎస్పీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అంబేద్కర్ నుంచి జరగబోయేటటువంటి ర్యాలీని జయప్రదం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాల నాయకులు, యువకులు, మేధావులు అందరికీ పాల్గొనాలి. ఎందుకోసం అంటే ఈ నేటి ఈగంలో గిట ఇంత అవమానం జరుగుతున్నప్పటికీ ఈ వ్యవస్థ పనిచేయకపోవడం అంటే రకరకాల ఆటంకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు అధికారులు ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఈ యొక్క కేసుని వెంటనే పరిష్కారం చేయాలంటూ వారిని అరెస్టు చేయాలని చెప్పి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం జరగబోయేటటువంటి ర్యాలీని డిఎస్పీ కార్యాలయం ముందు జరగబోయేటటువంటి ధర్నాని జయప్రదం చేయాలి. అంతలోపు ఖచ్చితంగా నిందితులపైన కఠినమైన చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీన్ని మరింతగా ఉధృతం చేస్తాం. అవసరమైతే ఎస్పీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అవసరమైతే ఇక్కడనే రేవంత్ రెడ్డి ఏదైతే మన జిల్లా సీఎం, మనకెళ్ళి ఇక్కడ సీఎంగా ఉన్నటువంటి సీఎం జిల్లాలోనే దళితులకు భద్రత లేదంటే ఆయన ఇల్లు గిట్ట ముట్టడించడానికి దళితులు ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ గిట్ట సమీకరించి అక్కడ ఉన్నటువంటి సీఎం ఏదైతే రేవంత్ రెడ్డి ఇల్లుని గిట్ట ముట్టడిస్తామంటూ అక్కడ గిట్ట అవసరమైతే న్యాయం జరగకపోతే చలో హైదరాబాద్ కార్యక్రమం గిట్ట పిలిపిస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా వారిని అడ్డుకున్న వారిని, ఈ దళితులని అవమానించిన వారిని, ఏదైతే కులం పేరుతో దూషించిన వారిని, దేవాలయ ప్రవేశానికి పోకుండా అడ్డుకున్న వారిని, అదేవిధంగా ఈ పెండ్లి భరత్ని అడ్డుకొని ఇబ్బందులు పెడుతున్న వారిని, మళ్ళీ వారికి ఏదైతే కేసు పెట్టిండ్రనే ఉద్దేశంతో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి రాజీనామా చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారిపైన గిట్ట చర్యలు తీసుకోవాలంటూ ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి దళితులకు ఏదైతే ఏదైతే స్పీకర్ అయినటువంటి ఏదైతే మన తెలంగాణ శాసనసభ స్పీకరు గడ్డం ప్రసాద్ కుమార్ గారి గ్రామంలోనే బెల్కటూరులోనే ఇంత అవమానం జరగడం చాలా దుర్మార్గం. ఇక తెలంగాణలోనే దళితులకు భద్రత లేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఖచ్చితంగా ఇలాంటి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసేటట్లు అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి పై అధికారులు అని చెప్తూ ఈ సందర్భంగా ఆ యొక్క ర్యాలీని ఏదైతే సోమవారం జరగబోయేటటువంటి ర్యాలీని ధర్నాని జయప్రదం చేయాలంటూ ఈరోజు ప్రజా సంఘాలుగా అందరికీ పిలుపునిస్తున్నాం. దాన్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా కోరుతున్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.